హలో గైస్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము naa anveshana అనే వ్యక్తి గురించి అయితే మనము మాట్లాడుకుంటున్నాము. ఎందుకు naa anveshana గురించి మాట్లాడుకోవాలంటే కనుక, naa anveshana అనే వ్యక్తి మనకు మొదట స్టార్టింగ్ ఛానల్ క్రియేట్ చేసినప్పుడు ఏదో అడపదడపగా వీడియోస్ పెట్టి ఏదో అలా మూమెంట్ అయిపోయి, దాని తర్వాత అతను విదేశాలకు వెళ్ళడం వల్ల మనకి ఒక కొత్త కొత్త కంటెంట్ కనిపించడము, చూడడము ఒక ఆకర్షణీయంగా కనపడింది. ఎప్పుడైతే భయ్య సన్నీ యాదవ్ మీద కొంచెము కాంట్రవర్సీ లాగా మారినప్పుడు అతను కొంచెం మూమెంట్ అయ్యి వైరల్ అయ్యాడు. దాని మీద బాగా ఇన్కమ్ రావటం, దాని తర్వాత ఇతను థాయిలాండ్, పటాయా బయటికి వేరే దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ అమ్మాయిలను చూపించేసి నేను పెద్ద ఆటగాడిని అది ఇది అని చెప్పడం వల్ల, దానివల్ల ఇంకా ఫాలోవర్స్, వ్యూస్ రావటం, ఇతనికి ఒక ఆటగాడు అని స్టాంప్ వేయడం అయితే జరిగింది. ఇతనికి ఎప్పుడైతే ఈ ఆటగాడు అని చెప్పి ఫాలోవర్స్ పెరిగి రెవెన్యూ పెరిగిందో చెలరేగిపోయాడు. ఎందుకంటే తిరగటము, డబ్బులు వస్తున్నాయి కదా, చేస్తున్నాం కదా అని రకరకాలుగా వెళ్ళాడు. అయితే ఇక్కడ naa anveshana గురించి దీని గురించి ఎందుకు మాట్లాడుకోవడం అంటే, ఇప్పుడు naa anveshana అనే వ్యక్తి అతను ఒక 1 ఇయర్ నుంచి నేను ఫాలో అవుతున్నా. 1 ఇయర్ నుంచి అతను చేసిన వీడియోలు ఏదైతే ఉన్నాయో నాకు బాగా అనిపించింది. ఎందుకంటే నేను వెళ్ళలేని ప్రదేశానికి అతను వెళ్తున్నాడు, కనీసం అది చూస్తున్నాను నేను అని ఒక ఇంటెన్షన్ ఫీలింగ్ ఒకటి ఉండేది. కానీ ఇప్పుడు ప్రజెంట్ అతను దగ్గర దగ్గర 1 మంత్ అయిపోతుంది. 1 మంత్ నుంచి ఏం చెప్తున్నాడు, ఇంకా వాడు betting app చేశాడు, వీడు betting app చేశాడు, వీడికి అంత అన్ని కోట్లు వచ్చాయి, వీడికి అన్ని కోట్లు వచ్చాయి, ఇదే పంచాంగం అయిపోతుంది. అక్కడ వేరే జాతకం ఏం లేదు, ఇంకా వేరే ప్రదేశాలు చూపించడం, వేరే చెప్పడం ఏం లేదు, ఇంక ఇదే టాపికే. పొద్దున్న లేస్తే కెమెరా ఆన్ చేసుకోవడం, ఇదిగో ఇంకా వాడి గురించి ఏదో 4 మాటలు బయట తీసేసి సో సుత్తి ఒక 10-15 నిమిషాలు చెప్పడం. వాడు తప్పు చేశాడు అనుకుందాం, betting app ప్రమోట్ చేయటం వల్ల తప్పే అనుకుందాం, కోట్లు సంపాదించాడు అనుకుందాం. కానీ దాని గురించి మీరు ప్రతి ఒక్కరిని ఒక్కొక్క 10-15 నిమిషాలు టాపిక్ తీసుకుని వాళ్ళ గురించి చెప్పడం, మాట్లాడడం, అది ఎంతవరకు సబబు అనేది ఇంక అది మనోడికి తెలియాలి. మళ్ళీ దాని మీద కొన్ని ఇక్కడ చూస్తే కనుక మీరు ఈ వీడియోలో చూస్తే, ఇక్కడ మొత్తం ఛానల్ చూస్తే కనుక 1 మంత్ నుంచి భయ్యా సన్నీ యాదవ్ నుంచి మొదలుపెట్టాడు, లోకల్ బాయ్ నాని నుంచి మొదలుపెట్టాడు, మొత్తం ఇంక ఇదే ప్రమోషన్, ఇంక వేరేది ఏం వీడియో అనేది లేదు. ఇక్కడ నుంచి చూస్తే దీనికి మిలియన్ వ్యూస్, 10-15 నిమిషాలు కంటెంట్. మళ్ళీ మనోడు వీడియోస్ కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తారంటే వీడియోలు. ఇలా చూడడం వల్ల వాచ్ టైం గట్టిగా రావటం, రెవెన్యూ గట్టిగా రావటం లాంటివి జరుగుతున్నాయి. ఇండియాలో వచ్చే ఛానల్స్కి రెవెన్యూ వేరు, ఇంటర్నేషనల్గా తిరిగే ఛానల్స్కి రెవెన్యూ వేరు. ఎందుకంటే మొత్తం ఆల్ ఓవర్ చూస్తున్నారు కాబట్టి మనోడికి వాచ్ టైం కావచ్చు. ఆ తర్వాత మనోడు కాంట్రవర్సీ కింద స్టార్టింగ్ నుంచి ఆటగాడని స్టాంప్ వేసాడు కాబట్టి ఆటోమేటిక్గా వ్యూవర్స్ అనే వాళ్ళు ఏదైతే ఉన్నారో మనోడిని ఫాలో అవుతున్నారు, క్లియర్గా చూస్తున్నారు.
ఇక్కడ దీని మీద మనోడికి వచ్చే ఛానల్ మీద రెవెన్యూ గట్టిగానే ఉంది. మనోడు కూడా చాలామంది betting apps లేకపోతే మిగతా వాళ్ళ ప్రమోషన్ అడగడం అనేది చేశారు. మనోడు చేశాడా చేయలేదా మనం తర్వాత మాట్లాడుకుందాం అది. అయితే ఇక్కడ పర్టికులర్గా ఏంటంటే వీళ్ళందరి మీద చేసి ఒక్కొక్క వీడియో చేయడం కంటే ఒక లిస్ట్ తీయొచ్చు కదా, అసలు ఎంతమంది చేశారు, ఎన్ని కోట్లు చేశారు అనేది చేసి అవసరమైతే మీరు పబ్లిక్కి వ్యూవర్స్ చెప్పాలనుకుంటే చెప్పొచ్చు, తప్పులేదు. దానికన్నా ముందు మన గవర్నమెంట్కి ఏదైతే ఉందో వీళ్ళు చేశారు ఇల్లీగల్గా ఇంత మనీ ట్రాన్సాక్షన్ అయిపోయింది, దీని మీద మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పడంలో తప్పులేదు. అదేమన్నా ఉంటే గవర్నమెంట్ ఏదైనా చూసుకుంటుంది. ఒకటి మీరు చేయాల్సిన పని చేయకుండా వీళ్ళేదో వాడు దగ్గాడు, పిత్తాడు, తుమ్మాడు, వాడు అది వీడి అది అనడం కంటే దీనివల్ల ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి యూజ్ లేదు. ఇక్కడ ఎవరు బాగుపడుతున్నారంటే ఒక మీరే. ఎందుకంటే మిలియన్ వ్యూస్ వస్తున్నాయి, మొత్తం అంతా వాచ్ టైం గట్టిగా చూస్తున్నారు, వచ్చే రెవెన్యూ ఏదైతే ఉందో మళ్ళీ బొమ్మ చూపిస్తున్నాము. ఒక నాకు ఇంత 10 లక్షలు వచ్చాయి ఒక వీడియోకి, 5 లక్షలు వచ్చాయి, 1,00,000 రూపాయలు వచ్చాయని.
నేను ఒక్కొక్క వీడియోకి 10 లక్షలు, 15 లక్షలు సంపాదించిన వీడియోలు ఉన్నాయి కాక, నాకు తెలుసు కాక. ఇదిగో కొన్ని ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇది ఎంత ఉంది, ఎంత ఉంది కాక ఇక్కడ?
$11K.
ఆ వీడియోకి నేను రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. పూర్తిగా చూశారు అంటే మనం ఏం చెప్పినా పూర్తిగా చూస్తారు. ఒక వీడియోకి నాకు 10 లక్షలు, 15 లక్షలు వచ్చిన పొటెన్షియల్ ఉంటే.
ఇది చేయడం వల్ల, ఇలా చెప్పడం వల్ల, ఇలా చూడడం వల్ల కూడా యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెట్టేవాళ్ళు, పెట్టిన వాళ్ళు కూడా నేను కూడా కాంట్రవర్సీ కింద వాళ్ళ మీద వీళ్ళ మీద అది ఇది సోది సుత్తి చెప్పాలనేది ఆటోమేటిక్గా భావన అయితే కలుగుతుంది. ఇక్కడ ఈ విషయం ఏంటంటే ఇండియాలో పెట్టే ఛానల్స్ ఏవైతే ఉందో క్లిక్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, వైరల్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, ఆ కంటెంట్ ఏదైతే కానీ ఇంటర్నేషనల్ కంటెంట్ తిరిగిన దానికి ఇక్కడ లోకల్గా చెప్పిన దానికి చాలా వేరియేషన్ ఉంటుంది. కంటెంట్ వైజ్గా, వాచ్ టైం వైజ్గా రెవెన్యూ అనేది ఉంటుంది. మీరు మొత్తం దేశాలు తిరుగుతున్నారు కాబట్టి అక్కడ దేశాల్లో అక్కడ కొంత ప్రజలు చూడొచ్చు వ్యూవర్స్, ఆ తర్వాత తెలుగు వాళ్ళు చూడొచ్చు, హిందీ, ఇంగ్లీష్ కొంత ప్రజలు చూడడం వల్ల నీకు ఒకవేళ ఫాలోవర్స్ కావచ్చు, వ్యూవర్స్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఒక రకంగా ఉండొచ్చు. కానీ ఇండియాలో చేసి ఇండియాలో పెట్టడం వల్ల ఏంటంటే అంత రెవెన్యూ అనేది రాదు. సో మీరు చెప్పడం వల్ల అంత రెవెన్యూ అనగానే వీళ్ళేదో ఛానల్స్ పెట్టేసి రేపొద్దున వీళ్ళు దీనికోసం ఎక్విప్మెంట్ కొనేసి చేసేసి రాకపోయి బొక్కైపోయి నష్టపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాగే మీరు ఇదంతా రెవెన్యూ చెప్పి నాకు ఇంత వస్తుంది ఒక వీడియోకి, ఛానల్కి ఇంత వస్తుందని చెప్పడం వల్ల ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఛానల్ క్రియేట్ చేసి వాళ్ళు కూడా ఏదైనా పెట్టుకుంటే కనుక దానికి ఒకవేళ వాళ్ళు నష్టపోయి అంటే ఛానల్ క్లిక్ అయ్యి డబ్బులు రాకపోతే ఏదైనా జరిగితే కూడా దానికి మీరే బాధ్యులు. ఎందుకంటే మీరు ఇచ్చిన మోటివేషన్ అంతా ఇంత కాదు. ఎందుకంటే ఆశ చూపిస్తున్నారు, నాకు ఇంత వచ్చింది అని బొమ్మ చూపిస్తున్నారు, ఛానల్ మీద కావచ్చు, వీడియో మీద కావచ్చు. ఒకవేళ వాళ్ళు కూడా అదే అనుకుంటే ఖచ్చితంగా డెఫినెట్గా మిమ్మల్ని ఆశపడి మిమ్మల్ని నమ్ముకొని వాళ్ళ ఛానల్ క్రియేట్ చేసి ఏదైనా కంటెంట్ పెట్టుకొని ఏదో చేసుకున్నా కూడా రెవెన్యూ రాకపోతే బొక్కైపోతారు. యూట్యూబ్ మీద పెద్దగా ఇన్కమ్ ఉండదు. 5,000 10,000 వ్యూస్కి $1 వస్తే కూడా గగనం. సో ఇంటర్నేషనల్గా తిరగటం వేరు, ఇక్కడ తిరగటం వేరు. సిచ్యువేషన్ బేస్ చేసుకొని చేయాల్సి వస్తుంది. అయితే ఇక్కడ టాపిక్ ఏంటంటే betting apps చేయడం తప్పే, మనం కాదనం. ఇల్లీగల్గా డబ్బులు సంపాదించడం తప్పే, మనం కాదనం. దానికి యాక్షను, రియాక్షను గవర్నమెంటు మిగతా వాళ్ళు ఏదో చేయాలనుకుంటారో అది చేస్తారు. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు, తప్పలేదు. ఇక్కడ మనం అది టాపిక్ కాదు. కానీ మీరు 1 మంత్ నుంచి ఒక్కొక్కరిని టాపిక్ తీసుకుని వీళ్ళు అన్ని కోట్లు అన్ని betting apps ఇచ్చేసారు, అది చేశారు, పిత్తారు, దగ్గారు, తుమ్మారు ఇలా చెప్తున్నారు కదా. ఇంత పర్టికులర్గా యూట్యూబ్ ఛానల్స్ మీద వీళ్ళ మీద ఎంత ఫోకస్ చేసి, ఎంత టార్గెట్ చేసి, ఎంత బయటకు లాగుతున్నారో, అదేదో ఒక విద్య మీద, ఒక వైద్యం మీద, ఒక ఆరోగ్యం మీద, పేదవాళ్ళ మీద కూడా ఎందుకు మీరు మాట్లాడలేదు? వాళ్ళ గురించి కూడా ఏదైనా టాపిక్ చెప్పండి. నిజాయితీగా, నీతిగా పొలిటికల్ లీడర్స్ సంపాదిస్తున్నారా? వాళ్ళకి ఇచ్చే జీతంతోనే బతుకుతున్నారా? బయట దందాలు ఏం చేయట్లేదా? ఒకవేళ మీరేమైనా మాట్లాడాలనుకుంటే వాళ్ళ గురించి కూడా చేయండి. పొలిటికల్ లీడర్స్ మీద ఎంత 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 మాఫియా జరుగుతుందో, ఎంత దందా జరుగుతుందో దాని మీద చర్చ తీయండి. అయితే ఇక్కడ naa anveshana గురించి మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళ గురించి బెట్టింగ్ యాప్స్ను పర్టికులర్గా ఒక్కొక్క వీడియో 10 నిమిషాలు, 15 నిమిషాలు ఇలా మాట్లాడుతున్నాడు కదా, అదేదో ఒక లిస్ట్ తయారు చేసేసి వీళ్ళు ఇంత చేశారు, వీళ్ళు ఇది చేశారని గవర్నమెంట్ త్రూ ఇవ్వడం కావచ్చు, సజ్జనార్ గారికి ఇవ్వడం కావచ్చు, ఇంకేదైనా మీ ఛానల్లో చెప్పడం కావచ్చు, చేయొచ్చు కదా. ఎందుకు ఒక్కొక్క వీడియో మీద చేసుకుంటూ ఇన్ని వ్యూస్ వచ్చాయని చెప్పేసి మళ్ళీ నాకు బొమ్మ వేసి చూపించడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మీకు తెలియాలా? అయితే ఇప్పుడు వీళ్ళు betting apps చేసి ప్రమోట్ చేసి ఒకవేళ కోట్లు సంపాదించి తప్పు చేశారు, లేకుంటే ఇల్లీగల్గా డబ్బులు సంపాదించారని మనం అనుకుందాం. లీగల్గా, నీట్గా, పద్ధతిగా డబ్బులు సంపాదించే వాళ్ళు పొలిటికల్ లీడర్ కావచ్చు, బయట రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే ఇంకా ఎవరైనా పబ్లిక్ డొమైన్ కావచ్చు, బిజినెస్ మ్యాన్లు కావచ్చు, కరెక్ట్గా ఉన్నారా? ఇలాంటి చీకటి దందాలు అంటే విద్య మీద, వైద్యం మీద, ఆరోగ్యం మీద, పేదవాళ్ళ మీద కూడా చాలా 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 జరుగుతున్నాయి. పేదవాళ్ళకు మీరు హెల్ప్ చేయాలనుకుంటే చేయండి. దానికి సంబంధించిన ఏదైనా ఒక ఆలోచన చెప్పాలనుకుంటే చెప్పండి. దానికి సంబంధించిన మీరు ఏమైనా చేయాలనుకుంటే మీరు చెప్పొచ్చు. అది విద్య మీద కావచ్చు, వైద్యం మీద కావచ్చు, ఆరోగ్యం మీద కావచ్చు, పేదవాళ్ళ మీద కావచ్చు. ఇలాంటి వీటి మీద అసలు టాపిక్స్ లేకుండా ఏదో వాళ్ళు వచ్చేసారు, వీళ్ళు ఇచ్చేసారు, అది ఇదని తగ్గారు, తుమ్మారు, పిత్తారనడం వల్ల దీనివల్ల ఎవరికి లాభము? ఒక్క మీకు తప్ప. వీళ్ళు వ్యూవర్స్ చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి, రెవెన్యూ వస్తుంది, ఫైనల్గా బొమ్మ వేసి చూపిస్తున్నాం. నాకు ఇంత వచ్చింది ఈ వీడియో మీద, 10 లక్షలు వచ్చింది, 5 లక్షలు వచ్చింది, 2 లక్షలు వచ్చింది చెప్పేస్తున్నాము. దానివల్ల మిగతా వాళ్ళు ఛానల్ పెట్టడం, నాకు కూడా డబ్బులు వస్తాయి కదని చెప్పి. కానీ ఇక్కడ అక్కడ ఉండే కంటెంట్కి ఇక్కడ లోకల్గా ఉండే కంటెంట్కి చాలా వేరియేషన్ వస్తుంది. రెవెన్యూ అనేది ఇక్కడ రాదు.
చాలా తక్కువ రెవెన్యూ వస్తుంది ఇక్కడ ఇండియాలో ఛానల్ క్రియేట్ చేస్తే. ఎందుకంటే కంటెంట్ బేస్ చేసుకోవాలి, వాచ్ టైం బేస్ చేసుకోవాలి, కథ ఉంటుంది, అంత ఈజీ కాదు. సో మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్గా తీసేసుకొని వీళ్ళు కూడా ఛానల్స్ పెట్టేసి రేపు పొద్దున్న రెవెన్యూ రాలేదంటే కనుక దాన్ని కూడా మీరే బాధ్యులు. naa anveshana గారు, మీరు ఇది ఆలోచించాలి కాబట్టి. సో నేనేమన్నానంటే మీ రెవెన్యూ కావచ్చు, మీ పని కావచ్చు, ఏదన్నా ఉంటే కూడా మీరు పర్సనల్గా ఏదో మూమెంట్ ఈ దానికి సంబంధించిన మీరేమన్నా సమాజానికి సేవ చేయాలన్నా, వైద్యం మీద కావచ్చు, విద్య మీద కావచ్చు, పేదవాళ్ళ మీద ఏదైనా చేయాలనుకుంటే ఆబ్వియస్గా చేయండి. లిస్టు వీళ్ళు betting apps ఎంతమంది చేశారు, ఎవరెవరు ఎలా చేశారు, ఎంత టర్న్ ఓవర్ చేశారో కరెక్ట్ ప్రూఫ్తో సహా వాళ్ళకు క్లియర్గా ఇచ్చేయండి. దానికి సంబంధించిన వాళ్ళు ఏదైనా యాక్షన్ తీసుకుంటారు. అలాగే వీళ్ళ మీద ఎంత సీరియస్గా మీరు ఫైట్ చేస్తున్నారో పొలిటికల్ లీడర్స్ కావచ్చు, బయట పబ్లిక్ కావచ్చు, కొంతమంది రియల్ ఎస్టేట్లో కొన్ని దందాలు చేసే రాజకీయాలు కుట్రలు కావచ్చు, దానికి సంబంధించిన ఇల్లీగల్గా మనీ టర్న్ ఓవర్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. దానికి సంబంధించిన మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వాళ్ళ మీద కూడా బయటకి మీద తీసి మాట్లాడండి దమ్ముంటే. ఇది ఫ్రెండ్స్ naa anveshana గురించి మాట్లాడాలనుకుంటే నేను ఎవరిని కూడా వక్రీకరించడం కావచ్చు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే విధంగా కావచ్చు ఏం మాట్లాడలేదు. ఇక్కడ ఏంటంటే ఒక నాకున్న అభిప్రాయాన్ని నేను బయట పెట్టాను. మీకు ఏమనిపిస్తుందో కింద మీరు కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మన ఛానల్ అయితే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఛానల్ అయితే వాచ్ చేయండి. Thank you friends.